Welcome to J News. Srikakulam పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో గరిమెళ్ళ జయంతి ఘనంగా నిర్వహించారు. మా కొద్దీ తెల్లదొరతనం అనే గేయ రచయిత, ప్రముఖ కవి, జర్నలిస్ట్ గరిమెళ్ళ సత్యనారాయణ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ గరిమెళ్ళ సత్యనారాయణ జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గరిమెళ్ళ కీర్తిని కొనియాడారు. APUWJ జిల్లా అధ్యక్షుడు చింతాడ అప్పలనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు అంతకుముందు నాగావళి తీరంలోని గరిమెళ్ళ విగ్రహానికి జర్నలిస్టులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుప్పల రవీంద్రబాబు, ప్రజా న్యాయవాది బొడ్డేపల్లి మోహన్ రావు, ప్రముఖ సైకత శిల్పి Gedela Harikrishna, voice of the voter సంస్థ ఉపాధ్యక్షుడు సాహుకారు నాగేశ్వరరావు, APUWJ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎన్ ఈశ్వరరావు, సామ్నా జిల్లా అధ్యక్షుడు కుంచె చిన్నారావు, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల అసోసియేషన్ జిల్లా కన్వీనర్ కనకల రామారావు, ప్రెస్ క్లబ్ కోశాధికారి చౌదరి సత్యనారాయణ, వివిధ జర్నలిస్టు సంఘాల ప్రతినిధులు బరుకుల శ్రీనివాస్, చెల్లా గణపతిరావు, సింగూరు బాబ్జీ, జీవి నరసింహమూర్తి, టీవీ రమణారావు, పేడాడ హేమచందర్ తదితరులు పాల్గొన్నారు.
మరి వచ్చే విధంగా అందరికీ చేసినటువంటి కవి గరిమెళ్ళ. మహాత్మా గాంధీయే కొన్ని రచనలు ఉన్నది. ఆ పాటని వివిధ పత్రికల్లో వివిధ భాషల్లో అనువదించి దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలని కూడా మన జాతిపిత మహాత్మా గాంధీ కూడా చెప్పారు. అయినా ఈ ప్రభుత్వం చేయలేదు. చిన్న విషయం కాదు. The heart of the nation అని ఇంగ్లీష్లో కూడా ఆయన ఒక కావ్యాన్ని రాశాడు. అలాగే మదర్ ఇండియా అనేది కూడా రాసి అందులో కూడా స్వాతంత్ర పిపాసని రచించాడు, స్వాతంత్ర అవసరాన్ని కూడా రచించాడు. ఆ రకంగా ఉన్నటువంటి అలాగే జర్నలిస్టుగా గృహలక్ష్మి, త్రిలింగ, ఆంధ్ర పత్రికల్లో కూడా ఆయన పనిచేశాడు. వాహిని చాలా పత్రికల్లో పనిచేశాడు. అట్లాంటి వ్యక్తికి ఈవేళ ప్రభుత్వం ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదనే మనము చెప్పాలి. ఇప్పటికైనా పాలక వర్గాలు కళ్ళు తెరిచి, కనీసం జిల్లా యంత్రాంగమైనా కళ్ళు తెరిచి అట్లాంటి మహానుభావుడికి మనకి స్వేచ్ఛ స్వాతంత్రాలు సంపాదించడానికి సమరోత్సాహంతో యువకుల్ని ముందుకు నడిపించే ఒక చైతన్యాన్ని ప్రదర్శించిన గరిమెళ్ళకి ఇప్పటికైనా గుర్తించి మన జిల్లా యంత్రాంగం అటు కలెక్టర్ కానీ ఇటు ఎస్పీ కానీ కొత్తగా వస్తున్నారు ఇద్దరు యువకులే, అటు స్పందించి ఆ రకంగా చేస్తారని చెప్పేసి జయంతి సందర్భంగా నేను చేస్తున్నాను. ఈవేళ మనం
యోధుడు గరిమెళ్ళ సత్యనారాయణ. ఆయన శ్రీకాకుళం జిల్లాలో ప్రియాగ్రహారంలో పుట్టడం అనేది తెలుగు నేల, ఒక శ్రీకాకుళం జిల్లా కాదు, తెలుగు నేల చేసుకున్న పుణ్యం. కానీ ఆయన్ని చాలామంది జాతీయ గేయ కవిత సార్వభౌముడు అన్నారు. ఎన్జే రంగాలాంటి రైతు నాయకులు ప్రజల బాట త్యాగయ్య అన్నారు.
మరో సుబ్రహ్మణ్య భారతి తెలుగు వాళ్ళకి అన్నారు. ఎవరు ఎన్ని ప్రశంసించినా ఆయన జీవితం స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా దుర్భరంగా గడిచింది. మా కొద్దీ తెల్లదొరతనం అనే పాట, ఆ పాటకి 100 ఏళ్ళు దాటిపోయి ఈనాటికి. స్వాతంత్రం వచ్చినా మీకు ఎందుకు ఈ కర్మ, ఎందుకు ఈ కర్మ అంటే, ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత భార్యని, తల్లిని, తండ్రిని, తాతని అందరినీ కోల్పోయి ఇద్దరు కూతురుతో ఆయన మద్రాసు వెళ్ళిపోయి మైలాపురం వీధుల్లో హోటల్ పెట్టి కొన్నాళ్ళు కొన్ని పత్రికల్లో సబ్ ఎడిటర్గా పనిచేసి ఆఖరికి భిక్షాటన చేసుకుని బతికాడు మైలాపురం వీధుల్లో. తిండి లేక చచ్చిపోయాడు ఆ వీధుల్లో. అప్పుడు చనిపోక ముందు కొంతమంది ఇంత పాట రాసి ఇంత చరిత్ర సంపాదించిన మీరు మా కొద్దీ తెల్లదొరతనం అన్నారే, మా కొద్దీ నల్లదొరతనం ఎందుకు అనకూడదు అంటే, నా దేశాన్ని స్వాతంత్రం తేవడంలో నా పాట పాత్ర కూడా ఉంది అంటే నేను ఆ పాట రాయను, ఎంత డబ్బిచ్చినా రాయను అన్నాడు. అటువంటి త్యాగధనుడు. ఆయన చావు కూడా చాలామంది తెలియలేదు. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర కోసం మద్రాసులో అమరణ చేసి చనిపోయినప్పుడు ఆయన అంతకుముందు 3 రోజుల క్రితం చనిపోయారు. శ్రీరాములు గారు చనిపోయిన తర్వాత రైళ్లు బంద్, హర్తాళ్ళు, బందులు, కమ్యూనికేషన్ అన్ని తెగిపోయిన తర్వాత గరిమెళ్ళ సత్యనారాయణ అనే ఒక సమరయోధుడు, కవి చచ్చిపోయాడని మన తెలుగు జాతి తెలియడానికి 15 రోజులు పెట్టింది కనీసం. జరిగింది ఏదో జరిగిపోయింది. ఈనాటికి పనికి మాలిన వాళ్ళందరూ కూడా జయంతి వర్ధంతులను ప్రభుత్వాలు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి అధికారికంగా చేస్తున్నారు. గరిమెళ్ళ సత్యనారాయణ అనే వ్యక్తి జయంతిని అధికారికంగా ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, లేకపోతే జిల్లా యంత్రాంగం కానీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏటా మేము చేస్తున్నాం. ఈ ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని, భవనానికి ఆయన జీవిత చరమాంకంలో సబ్ ఎడిటర్గా పనిచేశాడు కాబట్టి గరిమెళ్ళ సత్యనారాయణ భవన్ అని పేరు పెట్టాం. తరువాత మేము మర్చిపోకుండా ఉండడానికి కారణం ఆయన జర్నలిస్ట్ కావడం. ఇప్పటికైనా కొత్త కలెక్టర్ బహుశా వచ్చే కొత్త ఎస్పీ కానీ వీళ్ళందరూ ఈ జిల్లాలో ఎవరు ప్రముఖులు పుట్టారు, ఎవరు త్యాగాలు చేశారు, ఎవరికి గుర్తించాలి, ఎవరిని గౌరవించాలి అనే ఒక శోధన చేసి వాళ్ళని గౌరవించాలని, ఇలాంటి కార్యక్రమాల్లో గౌరవించాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, చిన్న మధ్యతరహా పత్రికల సంఘం తరఫున, ఫోటో వీడియో జర్నలిస్టుల తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల తరఫున హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను.
చేసుకోవడం లేదు. ఆయన గురించి తెలియాలంటే ఒక 2-3 గంటలు స్టోరీ చెప్పినా సరే ఆయన గురించి కంప్లీట్ అవ్వదు. అంత ఆయన నడక కానీ, నడత కానీ, ఆయన పాట కానీ, మాట కానీ దేశం కోసం ఆ రోజు ఉపయోగించాడు ఆయన. ఈ రోజు మన సమాజంలో ఉండి కూడా ఒక మాట చెప్పాలంటే భయపడుతున్నాం, ఎవరేమంటారు ఎవరేమంటారని. తెల్ల దొరలు ఉన్న టైంలో ఆయన ఒక పాట రూపంలో అంత గొప్పగా తయారు చేసి మాట్లాడిన మనిషిని ఈరోజు మనం ఏ విధంగా ఏ అవకాశం లేకుండా రోడ్డు మీద వదిలేసామంటే బాధేస్తుంది. మా గురువు గారికి ధర్మారావు గారికి కోపడాడు కానీ ఈ భవనానికి ఏంటి సార్ ఆయన పేరు పెట్టారు అని అడిగినప్పుడు సార్ చెప్పిన విషయాలు వింటే చాలా ఆశ్చర్యం వేసింది. అలాంటి మనిషిని ఈరోజు ఏ ప్రభుత్వం కానీ మన లోకల్ ఈ జిల్లాలో పుట్టాడు, ఈ జిల్లా గవర్నమెంట్ కలెక్టర్ కానీ ఎవరైనా పట్టించుకుంటే బాగుండని ఆలోచిస్తున్నాను. కాకుండా ఏ జర్నలిస్ట్ కులం ఆయనది, నేను జర్నలిస్ట్గా ఉన్నాను, ఆయన ఒక జర్నలిస్ట్ కులంగా మా కులంలో జర్నలిస్ట్ కులంలో పుట్టాడని చెప్పి చాలా గర్వంగా చెప్తున్నాను. ఆయన్ని ఏ జర్నలిస్ట్ నాయకుడు కూడా గుర్తించకపోవడం చాలా బాధగా ఉంది. ఈ విషయంపై నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను.
గుర్తెరిగి ఆయన జయంతిని ఒక పండగ దినంగా, ప్రభుత్వ దినంగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ప్రముఖ సాహిత్య శిల్పి గేదెల హరికృష్ణ.
నమస్కారం అండి. ఈరోజు మహానుభావులు శ్రీ కీర్తిశేషులు గరిమెళ్ళ.